నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ సిఖ్ విలేజ్లోని దోబిఘాట్ గ్రౌండ్ను స్పోర్ట్స్ కాంప్లెక్స్గా మార్చేందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ స్థల పరిశీలన చేశారు. మూడు వందల మూడు కోట్ల రూపాయలతో ఈ గ్రౌండ్ను రాష్ట్ర ప్రభుత్వం తరపున అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడుతుందని, ఎలివేటర్ కారిడార్కి కూడా శంకుస్థాపన చేసుకున్నామన్నారు. ప్రభుత్వం చేపడుతున్న కులగణన సర్వేలో తాము బ్యాంక్ అకౌంట్ వివరాలు అడగటం లేదన్న మంత్రి, కులం అవసరం లేదనే వారికి ట్రిపుల్ నైన్ ఆప్షన్ ఉందన్నారు. సమగ్ర కుటుంబ సర్వే వల్ల అందరికీ న్యాయం చేసేలా ప్రణాళికల రూపకల్పనకు ఆస్కారం ఉంటుందని స్పష్టం చేశారు. ఈ సర్వే ఎవరికీ వ్యతిరేకం కాదన్న మంత్రి, ఎవరైనా ఎన్యూమరేటర్స్ను ఇబ్బంది పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు.
వెనకకి వెనకకి రండి, అందరు వెనకకి రండి. అన్న సెల్ ఫోన్ ఫోటోలు తీయని అన్న ప్లీజ్, మమ్మల్ని కూడా తీయని కొంచెం.
గణేష్ గారు, అదేవిధంగా సిఓ గారు నాయక్ గారు, మిగతా కంటోన్మెంట్ పెద్దలు అందరు కూడా నమస్కారం. ఈరోజు ప్రాంత ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఈ ప్రాంతంలో కొంత డెవలప్మెంట్ జరగాలి. ఇది కంటోన్మెంట్ ఏరియా. కంటోన్మెంట్కు సంబంధించి కొంత కరస్పాండెన్స్ జరిపితే అటు డిఫెన్స్ ప్లస్ స్టేట్ గవర్నమెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ కాగలుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి గారికి ఈ ఏరియా పట్ల అవగాహన ఉంది. అదేవిధంగా అవగాహనను కార్యరూపం దాల్చడానికి ఒక మధ్యవర్తి ప్రజల పక్షాన అవసరం ఉంటే ఆ ప్రతి మధ్యవర్తిగా గణేష్ గారు శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నన్ను, గౌరవ ముఖ్యమంత్రి గారిని, సిఓ గారిని, రాష్ట్రంలో ఉన్న అందరు మంత్రుల్ని ఈ ప్రాంతానికి సంబంధించి అన్ని రకాల అభివృద్ధికి అనేక సందర్భాల్లో తన యొక్క పాత్రను పోషిస్తున్నాడు. ఈ సందర్భంగా గణేష్ గారికి నా హృదయపూర్వకంగా అభినందనలు.
ఉన్నట్టుగా ప్రజలకు ఊహింపజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నటువంటి కుల సర్వేలో ఎక్కడ కూడా మేము బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతలేము. ఎవరన్నా బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడిగితే ఇయ్యకండి. బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని అడగడం తప్పు కాదు. సెల్ ఫోన్ నెంబర్ అడుగుతున్నాం, అది కూడా కుటుంబ పెద్ద ఒక్కరిదే. కులం మీరు చెప్పదలుచుకోకపోతే త్రిబుల్ నైన్ ఆప్షన్ ఉంది, కులం చెప్పకండి. ఇది ఒక సామాజిక రుగ్మతల్ని, అసమానతల్ని తొలగించి సమాజంలో ఏ వర్గాలకైతే ప్రాతినిధ్యం రాలేదో వారికి ఇయ్యాలనే ఆలోచనలు ఉన్నప్పుడు గద్దె మీద కూర్చొని చాలా సంవత్సరాలుగా అనుభవిస్తున్నటువంటి వాళ్ళు కూడా సహకరించాల్సి వస్తుంది. ఇది ప్రజాస్వామ్యం. నేను అట్లనే పెద్దగానే ఉంటా, ఇంకో నీటి దిక్కు కూడా రానివ్వమని అంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇవాళ సర్వే జరుగుతుంది. ఈ సర్వే ఎవరికి వ్యతిరేకం కాదు. సర్వే సమాచారం ప్రభుత్వం సేకరిస్తుంది. జీవో పద్దెనిమిది ద్వారా ప్లానింగ్ బోర్డ్, ప్లానింగ్ కమిషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దీని మీద కూడా కన్ఫ్యూజన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరికీ హెచ్చరిక చేస్తాను, ఇది మంచి పద్ధతి కాదు సమాజంలో. ఎవరైనా ఎమ్యూనరేటర్ పట్ల అసభ్యంగా అంటే దురుసుగా వ్యవహారం చేస్తే వాళ్ళ మీద చట్ట చట్ట ప్రభుత్వ ప్రతినిధులు చాలా జాగ్రత్తగా మాట్లాడారు. వాళ్ళు కూడా పొరపాటు చేస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం. కానీ సమాచారం ఇవ్వకపోతే నీ ఇష్టం, అది దానికి సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బందికరంగానో లేకపోతే ఎక్కడ ఏం సంబంధం లేదు. అరే రేపు పొద్దున పేదోడు అని తెలవాలి, అర్హత ఉన్న ప్రకారం అందరు న్యాయం జరగాలని ఆలోచనతో చేస్తాను. కాబట్టి జరుగుతున్న సర్వే ఇప్పటికి ముప్పై శాతం దాకా పూర్తయింది. తొందరలో పూర్తి చేసి దాని అంతా కూడా కంప్యూటరైజ్ చేసుకొని దాని మీద ఒక సమీక్ష చేసుకొని కంపేర్ చేసి వచ్చినటువంటి సమాచారం మేరకు గొప్ప ప్రణాళిక చేసుకొని భవిష్యత్తులో ఈ వర్గాలకు న్యాయం జరగాలనేటువంటి ఒక ఆలోచన తీసుకొని ముందుకు పోతాం. అందుకు అందరూ సహకరించాలని కోరుతాను. దయచేసి రాజకీయాలు, ఎందుకంటే దీని మీద చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతుంటే ఇన్ని రోజులు ఇంకొక మాట కూడా కోరుతాను. మీరు చూసిన చాలా కుల సంఘాలు కొద్దిగా మా దగ్గర మేము ఫిబ్రవరి నాలుగు క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నాం. ఫిబ్రవరి పదహారు నాడు శాసన తీర్మానం చేసినాం. దాని తర్వాత కమిషన్ అపాయింట్మెంట్ చేసి ఈ ప్రాసెస్ లోపల చర్చలు, ఉద్యమాలు ఎప్పుడు చేస్తారు అనేక సందర్భాల మాట్లాడినారు ప్రెస్ కాన్ఫరెన్స్, ప్రతిపక్షాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు. నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రండి, ఎవరైనా కింద అనుమానాలు ఉంటే నివృత్తి చేయండి, చైతన్యపరచండి. ఈ సర్వేకు ఎక్కడ కూడా విఘాతం లేకుండా, ఆటంకం లేకుండా నేను కుల సంఘాల ప్రతినిధిని, మేము ఇంత కులం అంత కులం మాకు ఇది జరగాలని నిన్నటి దాకా రిప్రజెంటేటివ్ నా దగ్గర కూడా బీసీల మంత్రి నాకు వచ్చింది. మీరంతా రండి సంఘాల నాయకులు, మేము ఈ కులాలను చైతన్యపరచండి, మీ వివరాలన్నీ అందరూ ఇచ్చేటట్టుగా వాళ్ళను మోటివేట్ చేయండి, ప్రతిపక్షాల కుట్రలు పడకండి.
అని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
సార్, చివరిగా ఇప్పుడు ఏంటంటే ఇట.
అన్న, ఒకటి ఎలివేటర్ కారిడార్ విషయంలో ఇండ్లు కోల్పోయిన బాధితులకు పక్క ఇల్లు కట్టిస్తారా, లేకపోతే వాళ్ళకి నష్టపరిహారం కట్టిస్తారా?
ప్రభుత్వ పరిశీలన ఉన్నది, నిర్ణయం.
సుమారు ఐదు సంవత్సరాలు ప్రజాస్వామ్యం నుండి ఎన్నికలు ఐదు సంవత్సరాలకి రావాల్సింది పది సంవత్సరాలైనా ఎన్నికలు పెట్టని బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ. దాంతోపాటు అదే కాకుండా ఇక్కడ మనకి ఒకసారి ఎలక్షన్ పెడతా అంటారు, ఎలక్షన్ పెట్టరు. కంటోన్మెంట్ బోర్డుని మెర్జీ చేస్తా అంటారు, నోటిఫికేషన్ ఇస్తారు, ప్రక్రియ మొదలు పెడతారు, అది కూడా చెయ్యరు. ఇక్కడ వాళ్ళు కూడా పట్టించుకోలేని పరిస్థితి. అటు వాళ్ళు ఇటు వీళ్ళు పట్టించుకోకుండా అనేక మాదిరిగా ఇబ్బంది అయింది. ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా మాట్లాడినా కూడా అనేక సార్లు మీకు దేశంలో మీకు అందరికీ తెలుసు, ఎవరు అడిగినా ఎవరు మాట్లాడినా మేము డిమాండ్ చేస్తే ఇవ్వాలని ఉండదు. ఇచ్చే మనసు గొప్ప మనసు, ఇచ్చేవాళ్ళు గొప్పవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇవ్వకుంటే వీరు అడగడమే యుద్ధమేమే ఉండవచ్చు, పోరాటాలే అవుతుంది. కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం, మళ్ళీ ఇది వేరే వాళ్ళు మేము ఇది చేస్తే అది చేస్తే వచ్చిందని కాదు. రాష్ట్ర ప్రభుత్వానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కంటోన్మెంట్ పట్ల పూర్తిగా అవగాహన ఉంది, పట్టింపు ఉంది. కాబట్టి మన ఫ్యామిలీ డిజిటల్ కార్డు కూడా ఇక్కడనే, పైలట్ ప్రాజెక్ట్ కూడా ఇక్కడనే మొదలుపెట్టారు. వారు ఎప్పటికీ కూడా డెవలప్మెంట్కు ముందుంటారు. కాబట్టి నాకు ఈ పని చేయడానికి అవకాశం ఇచ్చిన కంటోన్మెంట్ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.